నేడు తాడేపల్లికి మాజీ సీఎం వైఎస్ జగన్ రానున్నారు. ఉదయం 11:55 గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకోనున్నారు. మధ్యాహ్నం 12:10 తాడేపల్లి నివాసానికి వెళ్తారు. అందుబాటులో ఉన్న ముఖ్య నేతలతో జగన్ సమావేశం కానున్నారు. రాష్ట్రంలో తాజా పరిణామాల, భవిష్యత్ కార్యాచరణపై చర్చించనున్నారు. మా కరెస్పాండెంట్ శ్రీహరి పూర్తి సమాచారం అందిస్తారు. Srihari.
Good morning Sridevi. నేడు బెంగళూరు నుంచి తాడేపల్లికి రానున్నారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఉదయం 11:45 గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన తాడేపల్లికి 11:10 అయితే చేరుకోనున్నారు. కార్యాలయంలో అందుబాటులో ఉన్న ముఖ్య నేతలతో కూడా సమావేశం అవుతారు. తాజాగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా చర్చించే అవకాశం ఉంది. నిన్న ఇదే నేపథ్యంలో నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా కూడా ఒక ట్వీట్ చేశారు. మెడికల్ కాలేజీలు ప్రారంభించి కూడా 2 సంవత్సరాలు పూర్తి కావస్తుందంటూ కూడా ట్వీట్ చేశారు. 15 సెప్టెంబర్ 2023 ఒక గొప్ప రోజని కూడా, నా పరిపాలనలో నాకు అత్యంత సంతృప్తి కలిగించిన రోజని కూడా ట్వీట్ చేశారు. 1923 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రంగంలో అయితే ఎలాంటి కేవలం 12 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే మా హయాంలో మాత్రం మెడికల్ కాలేజీలు 17 సంకల్పించామంటూ కూడా నిన్న ట్వీట్ చేశారు. అయితే కాలేజీలు ప్రారంభించడమే కాకుండా 750 ఎంబీబీఎస్ సీట్లు తీసుకురావడం కూడా నాకు అత్యంత ఎంతో సంతోషంగా ఉందంటూ కూడా ట్వీట్ చేశారు. సో ప్రభుత్వ కాలేజీలు ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వ కాలేజీలు ఆ 10 కాలేజీలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ రంగానికి కట్టుబెట్టేలాగా నిర్ణయం తీసుకోవడం అత్యంత దారుణం అని కూడా ట్వీట్ చేశారు. ప్రజలంతా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. తక్షణం ఈ ప్రయత్నాన్ని ఉపసంహరించుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఈ తాజా పరిణామాల మీద కూడా నేడు చర్చించే అవకాశం ఉంది Sridevi.
Right Srihari, thank you.